అర్ధరాత్రి సమయంలో మాజీ మున్సిపల్ చైర్మన్ ఎర్రమల్ల సుధాకర్ గారి వాహనాన్ని ఎవరో కాలబెట్టినట్టు, ఎవరో దుండగులు చేసినట్టు కాకుండా రాజకీయ రంగును పులవడం అనేది దురదృష్టకరం. నిజంగా ఎవరి వాహనమైనా దహనానికి గురైనా, ఎవరైనా దుండగులు కాల్చినా ఫస్ట్ మనము చట్టానికి సమాచారం ఇవ్వడం, తద్వారా పోలీసుల ద్వారా జరుగు విచారణలో ఆ మేరకు సంబంధించినటువంటి సాక్ష్యాధారాలు, ఆధారాల ద్వారా వ్యక్తులను మనం పరిగణలోకి తీసుకొని వారిపైన మనం చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవడం, దాని నేపథ్యాన్ని బట్టి అది రాజకీయమా వ్యక్తిగతమా అనే దాన్ని నిర్ధారణ చేసుకునే పద్ధతి సమాజంలో ఉంటుంది. కానీ దానికి సంబంధించినటువంటి ఎలాంటి ఆధారాలు లేకుండా, ఎలాంటి విచారణ లేకుండా, కనీసం పోలీసు వారికి ఫిర్యాదు చేయకుండా వితిన్ the పార్టీలో, సొంత రాజకీయ పార్టీలో ఇలాంటి అవాకులు చెవాకులు పేల్చి ఆరోపణలు చేసి ఆధారం లేని ఆరోపణలు చేయడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది? ఏదైనా నిజంగానే అంత పెద్ద వాళ్ళమని మనమంతా మనం అనుకుంటే అదే స్థాయిలో మనకు గౌరవం విలువలు ఉంటాయి. కారు కాలబెట్టిన దానికి కొమ్మరు ప్రతాపరెడ్డి వర్గమని, మా వర్గమని మనకు వర్గాలు అనుకుంటే ఎట్లా? వితిన్ the పార్టీలో ప్రభుత్వంలో ఉన్నాము, అధికారంలో ఉన్నాం. ఎవరైనా మన మీద అవాకులు చెవాకులు పేలిస్తే ప్రతిపక్షాల మీద దాడులు చేసి ప్రభుత్వము పార్టీ గౌరవం కాపాడుకునే స్థితిలో ఉండాలి తప్ప ఈ రకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం సరైనటువంటి పద్ధతి కాదు. వారి మీద క్రమశిక్షణా చర్యలకు సంబంధించి అనేక సందర్భాలలో పార్టీకి ఫిర్యాదు చేయడం జరిగింది. దాని మీద పార్టీ స్థాయిలో క్రమశిక్షణా సంఘం పరిధిలో దానిపైన విచారణ జరుగుతూ ఉంది. మీరు ఇచ్చినటువంటి వివరణ సంతృప్తికరంగా ఉంటే అధిష్టానం దాని మీద తీసుకున్న నిర్ణయానికి ఎవరైనా బాధ్యులుగా ఉండాలి తప్ప ఏం జరగకున్నా ఏం జరిగినా ఆయన చేసిండు ఈయన చేసిండు ఏం ఆధారం చూపిస్తారు? రేపు పొద్దుగాల పోలీసు విచారణలో ఇది కాదు అని చెప్పేసి థర్డ్ పార్టీ తెలుస్తుంది, ఇంకో పర్సన్ తెలుస్తుంది, అప్పుడు ఏం మాట్లాడతారు? కాబట్టి మాట్లాడే ప్రతి మాట కూడా అర్థవంతంగా ఉండాలి, ఆధారాలతో మాట్లాడితే గౌరవం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు విస్మయానికి గురైపోయి ఆందోళనకు గురైపోయే పరిస్థితి ఉంటుంది ఇలాంటి సందర్భాల్లో. కాబట్టి మాట్లాడే ప్రతి మాటను కూడా ఆచితూచి మాట్లాడాలి. ఆ కాల్చినటువంటి వాహనము, కాలబడినటువంటి వాహనానికి చుట్టూ సీసీ కెమెరాలు ఉన్నాయి. ఎదురుగా ఒక మన మసీద్ ఉన్నది, పక్కనే మాజీ అఫ్సర్ గారి ఇల్లు ఉన్నది, లెఫ్ట్ సైడ్ మెయిన్ రోడ్లు ఉన్నాయి, రైట్ సైడ్ పెద్దమూరు ఉన్నది. దాని చుట్టూ కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఆ ప్రాంతం అంతా ఉంటుంది. ఎవరైతే దుండగులు ఉన్నారో వాళ్ళు పట్టుకున్న తర్వాత వారి విచారణ కనుక పలానా వ్యక్తి అని తేలితే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ దుండగులను శిక్షించేంత వరకు కూడా పార్టీ, ప్రభుత్వము, అధికార యంత్రాంగం అందరూ కూడా పనిచేసి వాటిని శిక్షిస్తారు తప్ప మన ఉనికిని కాపాడడం కోసం, రాజకీయ పబ్బం గడుపుకోవడం కోసం ఇంకో వ్యక్తిని, ఇంకో నాయకుని పేరు తీసినంత మాత్రాన మనం చేసింది కరెక్ట్ అని అనుకోవడం కరెక్ట్ కాదు. దాని మీద తగు విచారణ జరిపే విధంగా, చర్యలు తీసుకునే విధంగా ఫిర్యాదు చేసుకోవాలి తప్ప వితిన్ the పార్టీలో ఇలాంటి విచ్ఛిన్నకరమైనటువంటి గ్రూపుల రాజకీయాలకు తెరదీయద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
కానీ కాంగ్రెస్ పార్టీలో వండుకుంటూ, కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడుచుకుంటూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలవకుండా పక్క పార్టీతోని 2 కోట్ల రూపాయలకు డీల్ మాట్లాడుకొని చేసింది నిజం కాదా? అది బయటికి రాలేదా? ఇవాళ అలాంటి వ్యక్తులు మేము ఒక వర్గమని వారికి వారే ముద్ర వేసుకుంటూ మరి ఇవాళ ఇలాంటి చౌకబారు ఆరోపణలు చేయడము ఎంతవరకు సమంజసం? ఇది ప్రజలు గమనిస్తా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మీరు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం ఎంత పనిచేసిండ్రో ఒకసారి గుండె మీద చేసుకొని ఆలోచన చేయండి. వార్డు మెంబర్ కాంచి మొదలు పెడితే ప్రతి ఎలక్షన్ లో కూడా మీకు నచ్చితేనేమో గెలిపిస్తారు, నచ్చకపోతేనేమో టికెట్ ఇచ్చి ఓడించి పైసలన్నీ వాళ్ళని ఖర్చు పెట్టుకునే రీతిలో తయారు చేసే ఒక గ్రూప్ తయారైంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో 53 రోజుల క్యాంపులో ఇవాళ కాంగ్రెస్ కౌన్సిలర్ను ఎత్తుకపోయి మరి పక్క పార్టీకి ఇచ్చిన దాఖలాలు లేవా? అవి మర్చిపోయినా ప్రజలు, జనగామ పట్టణ ప్రజలు. ఇవన్నీ మీ దగ్గర పెట్టుకొని ఇవాళ ముందు ముందు వచ్చి మేమే కాంగ్రెస్ పార్టీని కాపాడుతున్నాం అంటున్నారు. ఎక్కడ కాపాడుతా ఉన్నారు మీరు? ఏ వ్యక్తులను కూడా పైకి రానియట్లేదు, ఏ వ్యక్తిని కూడా ముందుకు నడవనియట్లేదు. అన్నింట్లో మీరే ముందు ఉంటారు. ఎక్కడ ఉన్నా మీరు కనీసం వాళ్ళ బాధలు చెప్పుకోవడానికి కూడా ముందుకు రానియకుండా గేటు బయట నుంచే పంపించే రోజులు మీరున్నన్ని రోజులు అదే జరిగింది. కాబట్టి ఒక చౌకబారుగా ఒక కారు జరిగింది, అది అచానకైందా ఎట్లయిందో అది నిర్ధారించకుండా కాంగ్రెస్ పార్టీకి అండగట్టి మరి కాంగ్రెస్ పార్టీ మీద అభండం వేస్తే ప్రజలు నమ్ముతారని హైకమాండ్ కూడా దీన్ని చౌకబారు దీన్ని ముందు పెట్టుకొని సస్పెన్షన్ ఎత్తేయకుండా మిమ్మల్ని మళ్ళీ అందులోనే పార్టీలోనే ఉంచుకుంటారని భ్రమపడి చేసినటువంటి ఒక కార్యక్రమం అని ప్రజలు గమనిస్తా ఉన్నారు.
వాళ్ళ కుటుంబ కలహాలే కానీ ఇంకా వాళ్ళ శత్రువులే కానీ ఎవరైనా తలగబెట్టి ఉండొచ్చు. కానీ దాన్ని వాళ్ళు పార్టీ పైన రుద్దడం చాలా బాధాకరం. అది పార్టీ పైన రుద్దడమే కాకుండా పార్టీ వ్యక్తుల పైన, నాయకుల పైన రుద్దే ప్రయత్నం చేస్తున్నారు. ఇది ముమ్మాటికి తప్పు. ఎందుకంటే అది పోలీస్ విచారణ చేయకముందుకే మనం మొదటగా పార్టీ పైన రుద్దడం చాలా బాధాకరం. ఎందుకంటే ఒక పార్టీలో బాధ్యత గల వ్యక్తిగా ఉండి పార్టీ మీద నష్టం చేసే ప్రయత్నం చేస్తే ఎంతటి వారినైనా పార్టీ ఊకోదు. అదేవిధంగా గతంలో వారిపైన ఎన్నో నోటీసులు రావడం జరిగింది. ఆ నోటీసులకు సమాధానం కూడా సరిగా లేకపోవడం, ఈ మధ్య కాలంలో వారిపైన సస్పెండ్ చేస్తారనే ఉద్దేశంతోనే పార్టీకి అంటగట్టడం జరుగుతుంది. ఇది ముమ్మాటికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు కూడా ఏకీభవించరు.